నమస్కారం, RTI9 news కి స్వాగతం. తమ స్వార్థం కోసం అవినీతి చేసి, మైకుల ముందు, మహనీయుల విగ్రహాల ముందు వాళ్ళ ఉనికిని కాపాడుకోవడానికి అధికారాన్ని, పదవిని అడ్డం పెట్టుకొని, అజ్ఞానంతో ఏన్ని అబద్ధాలు, నిందలు అయిన వేస్తారు. వారు చేసిన స్కాంలు బయటకు రాగానే, ప్రజలకు తెలియగానే, జైలు అనగానే భయం వేస్తుందన్న K.T.R పై రఘునందన్‌రావు ఫైర్. ఇన్వెస్టిగేషన్ కి సహకరించండి, లేదా హైకోర్టు తీర్పు నచ్చకపోతే సుప్రీంకోర్టుకు వెళ్ళండి. అవినీతిపరుల వెంబడి వకీలు రారని, 10 సంవత్సరాలు అధికారంలో ఉండి చేయని తప్పులకు అందరినీ అరెస్టు చేశావన్న రఘునందన్‌రావు. RTI9 news, Sangareddy జిల్లా స్టాపర్, మన్నె మల్లేశం.
నన్ను రోడ్డు మీద ఆపి పట్టుకపోయి ఎమ్మెల్యే అని కూడా చూడకుండా కాలు చేతులు పట్టి గుంజుకపోయి పోలీస్ స్టేషన్లో వారేసిర్రు. ఆ రోజు పోలీసు వాళ్ళు మంచోళ్ళు ఎట్లయిర్రి? ఇవాళ నిన్ను ఠానాకు రమ్మంటే నాకు వెనకాల 10 మంది వకీలు కావాలని అడుగుతున్నాడు ఆయన. ఏం తప్పు చేయకపోతే నువ్వు కడిగిన ముత్యమే అయితివి, కేసు లొట్టపీస్ కేసే ఆయే, మరి ఎందుకు భయపడుతున్నావు K.T.R? ఇలా హైకోర్టు కూడా ఎఫ్ఐఆర్ని కొట్టేయమన్న మీ వాదనని కొట్టేసింది. అంటే దాని అర్థమైంది, మీరు ఇన్వెస్టిగేషన్కి సహకరించుండ్రి, లేదా హైకోర్టు తీర్పు నచ్చకపోతే సుప్రీంకోర్టుకు పోండ్రి. ఇదే K.T.R గారు వారం రోజుల కింద ఇంకో మాట అన్నాడు, జైలుకు పోతే ఏమవుతుంది, జైల్లో మంచిగా వాకింగ్ చేస్తా, యోగా బాగా చేస్తా, ఇంట్లో నాకు మనశ్శాంతి లేదు, మా నాయనో దిక్కు, మా చెల్లో దిక్కు, మా బావో దిక్కు నన్ను బాగా రాసి రంపాన పెడుతురు, జైలుకు పోతే ప్రశాంతంగా ఉంటా, గట్టిగా తయారై వచ్చి పాదయాత్ర చేస్తా అన్నాడు. పోయిరాండి మరి జైలు కూడా ఎట్లుంటుందో చూసిరాండ్రి. ఒక దిక్కేమో తప్పు చేయలేదంటాడు, ఒక దిక్కేమో అవినీతి జరగలేదంటాడు, ఇంకొక దిక్కు మోడీకి, ఈడీకి, బోడీకి దేనికి భయపడ్డా అంటాడు. మరి వీళ్ళకి ఇంతెందుకు భయపడుతున్నావు రావన్న? సల్జరం వచ్చినాడు వణికినట్టు వణుకుతుండు. కావాలంటే మా మనోహరాబాద్కి వెళ్ళి ఇద్దరు డాక్టర్లను కూడా పంపిస్తాం. ముందైతే నువ్వు పోలీస్ స్టేషన్కి పోయి చూడు, పోలీసు వాళ్ళకి చెప్పు ఏం చేసినావో చెప్పు. దేశం మీద చర్చిస్తా, దేశవ్యాప్తంగా చర్చ జరగాలి అన్న. నీ కడుపు నొత్తే ఊరందరి కడుపు నొయ్యాలి. నువ్వు 10 ఏళ్ళు నాసొంటి ఎమ్మెల్యేలు.